హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా చాలామంది ఫుల్ వీడియోస్ అయితే కొంతమంది ఫాలోవర్స్ చూస్తున్నారు, కొంతమంది షార్ట్ వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారు. యాక్చువల్గా అయితే నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువగా షార్ట్ వీడియోస్కే వచ్చారు. ఇంకా ఫుల్ వీడియోస్ కూడా చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు. చూసినంత వరకు బాగా చూస్తున్నారు. లైక్, కామెంట్స్ చేయండి, ఎందుకంటే మీకు నచ్చితేనే కదా అంతవరకు చూస్తారు. ఏదో ఒకటి మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా వీడియోలో మెన్షన్ చేయండి. అప్పుడే వీడియోస్ అనేటివి ఎక్కువ రీచ్ అవుతూ ఉంటాయి. ఇంక ఇది కార్తీక పౌర్ణమి రోజు చే పోస్ట్ చేసుకున్నానని చెప్పాను కదా, తర్వాత గుడికి వెళ్ళానండి. ఇంకా కార్తీక మాసంలో ఒక్కసారైనా గుడికి వెళ్ళాలి అంటారు. చాలాసార్లు నేను చెప్తాను, గుడికి వెళ్ళడం ఇష్టం ఉండదు, ఇల్లే దేవాలయం అని. కాకపోతే ఒక్కసారి అయినా సరే గుడికి వెళ్ళి దీపం పెట్టుకోవాలని మనసు కనిపిస్తుంది. కానీ ప్రశాంతంగా ఉండే గుడిని చూసుకుంటాను. ఆర్భటంగా ఎక్కువ మంది వచ్చే గుడులను మా గుడికి మాత్రం వెళ్ళను. ఇంకా గుడికి వెళ్ళేటప్పుడు మనము చాలా మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటాము. అవి ఒక్కసారి మనము చెప్పుకుందాము, ఎలాగుండాలి ఏంటి అనేది. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు అయితే మంచి మంచి విషయాలు డిస్కస్ చేస్తాను ఈ వీడియోలో. ఇంక ఇక్కడైతే పూజ ఉదయం పూట చక్కగా వత్తులు వెలిగించుకొని అన్ని పూజలు చేసుకున్న తర్వాత ఇంట్లో అగ్నిహోత్రానికి పూజ చేస్తున్నాను. ఎప్పుడు చెప్తాను, మనము ఎలాగున్నా సరే, మన పరిస్థితులు ఎలాగున్నా సరే, మన ఇంట్లో తిండికి కొదవ ఉండొద్దు, ఆరోగ్యానికి కొదవ ఉండొద్దు. ఇవి రెండు ఉంటే చాలు, ఎలాగో అలాగో మనకి మంచి రోజులు వస్తాయి, చక్కగా మనం అనుకున్న స్థాయిలో నిలబడతాము అనేది. ఇవి రెండింటిని కాపాడుకోవాలంటే మనము అగ్నిహోత్రాన్ని చక్కగా, వంటింటిని చాలా చక్కగా శుభ్రంగా ఉంచుకోవడము. ఇంకా నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం కదా, కొద్దిగా ధూప్ స్టిక్స్ సాంబ్రాణి అలాగే చూపించడము. తర్వాత అగ్నిహోత్రం అంటే పొయ్యికి పొయ్యికి చక్కగా గంధంతో బొట్టు పెట్టుకోవడము, ఇలాగంతా చేస్తూ ఉండాలి. ఇంకా ఇలాగ చేస్తూ ఉండాలని ఎందుకు చెప్తానంటే, ఏదైనా శుచి శుభ్రంగా ఉండి మనం చేసే వంట అనే అతి ముఖ్యమైనది. వంట చేసేటప్పుడు మనము ఎంత పాజిటివ్ మైండ్ తోటి, అంటే మనము ఎంత పాజిటివిటీ తోటి ఆలోచిస్తామో, ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో ఆ వంట అంత రుచిగా ఉంటుంది. అది తిన్న వాళ్ళకి కూడా అంత ఆరోగ్యం ఉంటుంది. ఇది పెద్దవాళ్ళు చెప్పిందండి. ఇంటిని చూసి ఇల్లాలిని చూడమని అంటారు. అలాగే వంట రుచిని బట్టి ఆ ఇంటి ఇల్లాలి మనసుని కూడా చెప్పేవారట ఒకప్పుడు. అంత ఉంటుంది. మనం ఎలాగ ఆలోచిస్తామో మన వంట కూడా అలాగే ఉంటుందని ఇంకా చెప్తూ ఉంటారు. ఇంక ఇవాళటి కాలంలో వంట చేస్తూ ఫోన్లు మాట్లాడుతూ అది చేస్తూ ఇది చేస్తూ చిరాకులు పడుతూ చేస్తున్నారు. కానీ నేనైతే వంట చేసే అంతటప్పుడైతే ఎంత ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. ఉదయం పూట టిఫిన్ వంట అయిపోతుంది. ఇంకా ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇలాగ అగ్నిహోత్రానికి పూజ చేసి, ఇంట్లో ఆల్రెడీ పూజ చేసుకున్నాను కాబట్టి ఇంకా అన్ని పూజకు సంబంధించినవన్నీ తీసుకొని ఇంకా మా పిల్లలతో కలిసి అయితే గుడికి వెళ్తున్నాను. ముఖ్యంగా గుడికి వెళ్ళేటప్పుడు చేసే తప్పులలో అతి ముఖ్యమైనది ఏంటో తెలుసా? గుడికి వెళ్ళాలని చాలామంది తలస్నానం చేస్తారు. సరే, వారం రోజుల నుంచి తలస్నానం చేయలేదు కదా, ఈ రోజే తలస్నానం చేయాలి, గుడికి వెళ్ళ వెళ్దాము అనుకుంటున్నామని తలస్నానం చేస్తారు. ఇంకా ఆ తలస్నానం చేసిన తర్వాత తల ఆరకుండా చిన్న క్లిప్ పెట్టుకుంటాం. చాలామంది చేసే తప్పు క్లిప్ పెట్టడం, లేకపోతే రబ్బర్ బ్యాండ్ వేసుకోవడము. ఆ కొస వెంట్రుకల నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. అలాగా ఎట్టి పరిస్థితుల్లో గుడికి వెళ్ళకూడదు. అసలు ఇంట్లోనే కూడా ఎవరు తొక్కద్దు. ఆ నీళ్ళని తొక్కితే చాలా పాపం తాకుతుంది అని చెప్తారు. అంటే అరిష్టం అని కూడా చెప్తారు. ఏదైనా సరే పుణ్యస్త్రీ స్నానం తల స్నానం చేసిన తర్వాత ఆ తల వెంట్రుకల నుంచి వెళ్ళి కారే నీళ్ళు ఎవరైనా తొక్కితే అది అరిష్టం అని చెప్తారు. అందుకోసమే జుట్టుని చక్కగా ఆరబెట్టుకొని చక్కగా జడ వేసుకోవాలి. రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవడము అంటే క్లిప్ కొస వెంట్రుకలు అలాగ వదిలేయడము, లేదంటే ఒక చిన్న క్లిప్ పెట్టుకొని చాలా మందిని చూస్తూ ఉంటాను. పెళ్ళి కాని పిల్లలు అలాగే వస్తున్నారు, పెళ్ళైన వాళ్ళు అలాగే వస్తున్నారు. అలాగే ఎప్పుడు దయచేసి వెళ్ళకండి. ఈ విషయాన్ని చాలా దృష్టిలో పెట్టుకోండి. మనం వెళ్ళేది ఎందుకోసము గుడికి? మనకి భగవంతుడి కరుణా కటాక్షాలు దొరకాలని. ఇంకా ఆ కరుణా కటాక్షాలు దొరకాలంటే మనం ఎంత పద్ధతిగా ఎంత బాగా ఉండాలి, అంత పద్ధతిగా ఉండాలి. మన మనసు అంత బాగుండాలి, మన అలంకరణ కూడా బాగుండాలి. మనం చేసే ఏ పనైనా సరే శ్రద్ధ భక్తితో చేయాలి. ఇంకా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే చక్కగా జడ వేసుకొని వెళ్ళండి. ఇంకా రోజు అంటే గుడికి వెళ్ళాలి అని తలస్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు అని చెప్తారు పుణ్యస్త్రీలు. ఇదైతే నేను పాటిస్తున్నానండి, మీకైతే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనము ఏదైనా కార్తీక మాసం కాబట్టి ఎటువంటి నాన్ వెజెస్ తినము, కార్తీక మాసం మొత్తం చేస్తూనే ఉంటాము. ప్రతిరోజు గుడికి వెళ్ళాలని నిత్యం తలస్నానం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే ఎప్పుడు చేయకండి. వారంలో ముఖ్యమైన తిథులలో తలస్నానాన్ని చేసి మిగతా రోజులు మామూలుగా ఉండొచ్చు. తర్వాత నిత్యం గుడికి వెళ్ళొచ్చు, దీపారాధన చేసుకోవచ్చు, అసలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇంకా అలాగైతే పాటించాలి. తర్వాత ఇక్కడ ఇక గణపతి, చాలా దేవుళ్ళు ఉన్నాయండి. గణపతి, తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, శ్రీ మహాలక్ష్మి, ఆంజనేయ స్వామి, తర్వాత నవగ్రహాలు, ఇంకా తులసి, ఇలాగ చాలా దేవతలు ఉన్నారు. ఇంకా ఈ దేవతలు అందరికీ దీపాన్ని పెట్టి నైవేద్యం పెట్టి హారతిచ్చి చిన్నగా నామాలు చదువుకొని అక్షంతలు వేసి దండం పెట్టుకొని ప్రతి ఒక్క దేవుణ్ణి అయితే చక్కగా వేడుకున్నాను. ఇంకా ఈ గుడి ఇంటి దగ్గర ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది సాయిబాబా టెంపుల్. ఇంక ఇందులో ప్రతి ఒక్క దేవతామూర్తి ప్రతిష్ఠించారు. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత ఇంకా మనం దీపాలు పెట్టుకోవాలని ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాము. అసలు దారి లేకుండా పెడుతూ ఉంటాం, దారిలో కూడా పెడుతూ ఉంటాము, నడిచే దాగలో పెడుతూ ఉంటాము, ఎలా పడితే అలా పెడుతూ ఉంటాము. అలా కాకుండా ఒక పద్ధతిగా దీపాన్ని పెట్టుకోవడము అలవాటు చేసుకోవాలి. ఏ దిక్కుకు కూర్చున్నామో, ఎటువైపు కూర్చున్నామో, ఎటువైపు చూస్తున్నామో, దీపాన్ని ఎక్కడ పెడుతున్నాము, ఎక్కడ అనేది చూసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే చాలా అనర్థాలు జరిగాయి. ఈ ఎందుకంటే చాలా చాలా మందికి చీరలు కాలిపోవడము, తర్వాత చాలా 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 జరిగాయి. చాలా ఆచితూచి మనం ఏదైనా సరే చెయ్యాలి. తర్వాత ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి, ఒక పద్ధతి ప్రకారంగా పెట్టుకోకపోతే వెంటనే మనం ఇలా దీపం పెట్టంగానే అలాగే క్లీన్ చేసే వాళ్ళు వచ్చి క్లీన్ చేసేస్తారు. ఇంకా ఏం ఫలితం ఉంటుంది చెప్పండి? అసలు ఏమైనా మనం చేసే పూజకి ఏమైనా ఫలితం ఉంటుందా? ఉండదు. అందుకే అయితే కొంచెం ఓపిక పట్టాలి. ఓపిక ఎవ్వరికీ ఉండదు. ఏంటంటే మూడు గంటలకు వెళ్ళి దీపం పెట్టాలి అనుకుంటే వెళ్తారు. ఇంకా అలాగే అప్పుడు ఆ టైంకి పెట్టాలి, హడావిడి కంగారు. ఒక దీపం ఉండంగానే తీసి మనమే పక్కకు జరిపేస్తాము. మళ్ళీ మనం మన దీపం పెట్టుకోవడం మనది మాత్రమే ముఖ్యం అనుకుంటాము. కానీ అలా ఎప్పుడు చేయకూడదు. ఒక దీపము వెలుగుతూ ఉన్నప్పుడు దాన్ని కదపడం కానీ దాన్ని పక్కకి పెట్టడం కానీ ఇలాంటివి ఏవి చెయ్యొద్దు. ఇంకా ఆ దీపానికి సంబంధించి, ఎందుకంటే అది తప్పు, వారు చేసే పూజకి మనము ఆటంకం కల్పించడం అవుతుంది. అలా కల్పిస్తున్నాము అంటే సో మనకి ఎంతో కొంత పాపం అయితే చుట్టుకుంటుంది కదా. అలాంటివి ఎప్పుడు చెయ్యొద్దు. తర్వాత దారి మధ్యలో పెట్టడం, ఎక్కడ పడితే అక్కడ పెట్టడం అస్సలు చేయకూడదు. నేను పెళ్ళైన కొత్తలో శివాలయానికి వెళ్ళేదాన్ని. ఇలాగే తెలిసి తెలియకుండా ఎన్నో చేస్తూ ఉంటాం. వెళ్ళాలి అని మూడు గంటలకు వెళ్ళి దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా చాలా గమనించాను. ఇలా దీపం పెట్టిన వెంటనే తీసేయడం, మళ్ళీ ఇంకొకరు దీపం పెట్టుకోవడం. ఎందుకంటే అక్కడ ప్లేస్ ఉండదు, అందరూ హడవిడి పడుతూ ఉంటారు, కంగారు పడుతూ ఉంటారు. వాళ్ళు క్లీన్ చేసే వాళ్ళు ఆ దీపాలు ఉండంగానే తీసేస్తూ ఉంటారు. ఇలా చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే మనం ఆ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడము, తర్వాత ఎక్కువ మంటలు రావడము, అలాగా గుడిలో అగ్ని ప్రమాదాలు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అందుకే వాళ్ళు ఆ దృష్టిలో పెట్టుకొని మనం చేసే ఏదైనా సరే కాసేపు ఉంచడం, వెంటనే తీసేయడం ఇలాగే జరుగుతూ ఉంటాయి. సో మన నేనేమంటానంటే ఏ గుడికైనా వెళ్ళండి, ఏ చెట్టు దగ్గరైనా పెట్టుకోవచ్చు దీపము. కాకపోతే మనము కొంచెం పద్ధతిగా ఉండాలి, హడావిడి పడొద్దు, కంగారు పడొద్దు. ఇంకా పెట్ట నాది అయిపోవాలి, నా పని అయిపోవాలి, గుడి దగ్గరికి వచ్చానా నా పని అయిపోయిందా అన్నట్టుగా ఉండకుండా కొంచెం పద్ధతిగా ఉంటే మనకి పుణ్యం లభిస్తుంది. పాపాలు చుట్టుకోవద్దు, పుణ్యమే చేసుకోవాలి తప్పగాని. ఇంకా దీపాలు తీస్తూ ఉంటాము, తర్వాత ఎవరైనా ఏదైనా తీసుకొస్తే దాన్ని తీస్తూ ఉంటాము, మనది పెడుతూ ఉంటాము. ఇలాంటివన్నీ ఏవి చేయకూడదండి. ఇంకా ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. తర్వాత చాలామంది ఉపవాసం ఉన్నాను నేను, ఇంకా ఈరోజు నాది ఉపవాసము అని గుళ్ళో ఇచ్చిన ప్రసాదం అంటే పులిహోర కానీ ఏదైనా దద్దోజనం కానీ అలాంటివి ఏవైనా ప్రసాదాలు ఇస్తే తీసుకుంటారు, కానీ తినరు. ప్రసాదం అంటే భగవంతుడి అనుగ్రహము మనకి. ఆ ప్రసాదాన్ని తినకుండా ఉండడం అనేది తప్పు, నా దృష్టిలో అయితే తప్పు. చాలామంది పెద్దవాళ్ళు కూడా చెప్తారు, ప్రసాదము ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనకి ఇచ్చినట్టుగా భావిస్తాము ప్రసాదం తీసుకోవాలని. సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా చెప్తారు కదా ప్రసాదానికి ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది. ఇంకా అలాగా ప్రసాదాన్ని తీసుకోకుండా పక్క వాళ్ళకి ఇవ్వడము, లేదంటే ఒక దగ్గర పెట్టేసి వదిలేస్తూ ఉంటారు. చాలామంది ఈ పనులు కూడా చేస్తూ ఉంటారు. అలాగా చేయకండి. ఒకటి, మనము ఉపవాస దీక్ష చేస్తున్నా సరే అన్నాన్ని భిన్నంగా చేయడము అంటే, అన్నాన్ని భిన్నంగా అంటే వైట్ రైస్ ఉంటుంది కదా, అలా కూర అన్నంతో కాకుండా మనకి పులిహోర, దద్దోజనము, పరమాన్నము ఇలాగ చేసిన వాటిని ప్రసాదంగా భావిస్తాం కదా మనము, అవి మనము తినొచ్చు. ఉపవాస దీక్షలు ఉన్నా సరే, ఒక్క పొద్దులు ఉన్నా సరే అవి యథావిధిగా తినొచ్చు. ఇంకా తినకపోవడం వల్లనే మనకి భగవంతుడి అనుగ్రహము కలగదు. ప్రసాదాన్ని తినడం ద్వారా మనం ఏదైతే గుళ్ళో ఇచ్చిన ప్రసాదం తింటామో, ఉపవాసం ఉన్నా సరే ఏ దీక్ష చేసినా తింటామో, అప్పుడే భగవంతుడి అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. ప్రసాదాలు తినకుండా వదిలేయకండి. ఎక్కడ పడితే అక్కడ ప్రసాదాలు పెట్టేస్తూ ఉంటామో అవి పాడైపోతూ ఉంటాయి. మనకు వచ్చే పుణ్యం కాస్త ఇంకా వెళ్ళిపోయినట్లే. తర్వాత చాలామంది కొబ్బరికాయలు కొట్టడము, ప్రసాదాలు పెడుతూ ఉంటాము. వాటిని మనము కొద్దిగా ఆలోచించాలి జాగ్రత్తగా. చాలా ప్రసాదాలు పెట్టి వదిలేస్తాము, ఎందుకంటే అక్కడ పెట్టింది మనకి వృధా అవుతుందా లేకపోతే యూజ్ అవుతుందా అనేది చూసుకోవాలి. ఎవరైనా తినడానికి ఉపయోగపడితే బాగుంటుంది. అలాగ పెట్టి పెట్టిన వాటిని ఈ దీపాలతో కలిపి తోసేస్తూ ఉంటారు, తీసేస్తూ ఉంటారు, డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. ఇలాంటివి కూడా గుళ్ళో జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు మనం పెట్టిన ప్రసాదానికి అసలు ఫలితం ఏముంటుంది? నేనైతే బెల్లం ముక్క, చిన్న అరటిపండు, ఒక అరటిపండుని తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసి పెడుతూ ఉంటాను. ఇంకా ఏదైనా పండో ఫలమో పెట్టుకుంటే వెంటనే పెట్టిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఆ ప్రసాదము, కొబ్బరికాయ ఇవన్నీ తీసుకొని వచ్చి ఇంటి దగ్గర పిల్లలకి పంచి పెడుతూ ఉంటాను. ఆ ప్రసాదం అనేది నలుగురికి మనము పెట్టే ప్రసాదం ఉపయోగపడాలి, వేస్ట్ కాకుండా డస్ట్బిన్లోకి పోకుండా ఉండాలి. కాబట్టి నేనైతే ఇలా చేస్తాను. ఇంకా ఇది కూడా ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇంక ఇలాగా ఇంకా ఈ గుళ్ళో చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని అయితే ఇక్కడికి వచ్చానండి. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతి ఒక్క దేవత ఆ రూపాలు ఉన్నాయి. ప్రతి ఒక్క దేవతలకి చక్కగా నమస్కారం పెట్టి అర్చన చేసుకొని దీపాన్ని వెలిగించి ఇలాగ అంతా ఎంత బాగా చేసుకున్నానో చాలా బాగా అనిపించిందండి. ఇంక ఇలాగైతే చూస్తాను. ఒకవేళ హడావిడి కంగారు ఉంది, చాలామంది జనం ఉంటారు, మనం ఏది చేసుకోవడానికి వీలు లేదంటే వీలైనంత మట్టుకు అటువంటి గుడికి నేనైతే వెళ్ళను. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుందో, ఎప్పుడైతే శ్రద్ధగా చేసుకునే అవకాశం ఉంటుందో అప్పుడే నేను గుడికి వెళ్ళి అయితే ఈ కార్తీక మాసంలో పూజ చేసుకుంటాను. ఇంక ఇలాగ అన్ని దేవతలకు పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి నందీశ్వరుడికి కూడా దీపం పెట్టి, తర్వాత సాయిబాబాకి కూడా దండం పెట్టుకొని ఇంక ఇలాగైతే ఈ కార్తీక మాసంలో ఇలాగైతే గుడిలో చక్కగా ఒక్క రోజైనా సరే ఒక దీపమైనా సరే అనుకుంటాం కదా, అలాగ చాలా దీపాలు ప్రతి ఒక్క దేవుడికి చక్కగా నా చేతులతో అయితే ఆరాధన చేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది, చాలా అద్భుతంగా అనిపించింది. ఇలాగ చేసుకుంటానండి కార్తీక మాసం ఎప్పుడైనా సరే ప్రశాంతంగా, నిర్మలంగా, భక్తితో, శ్రద్ధతో చేసుకుంటాను. అసలు హడావిడి పడను, కంగారు పడను, ఇటు ఈరోజే పెట్టాలి అనేది నియమాలు పెట్టుకోను, ఏది పెట్టుకోను. ఇంకా ఉపవాస దీక్షలకి వచ్చేస్తే అయితే ఏ ఉపవాసాలు చెయ్యను, ఎందుకంటే నాకు ఆరోగ్యం సహకరించదు. తర్వాత ప్రతిరోజు నిత్యం తలస్నానం చేయాలనేది నాకు ఉండదు, నేను చెయ్యను. ముఖ్యంగా పర్వదినాలు, ఈరోజు పౌర్ణమి తలస్నానం చేశాను, కానీ పూజ చేసుకునే వరకు తలార పెట్టుకొని చక్కగా జడ వేసుకున్నాను. ఇంకా ఇలాంటివి చెయ్యకపోవడము వలన మనకి ఏంటంటే శుభ ఫలితాలు కాకుండా అనర్థాలు అనేటివి మనకి సంభవిస్తాయి. ఏ దానికైనా ఒక నియమము, నిబద్ధత అనేది ఉంటుంది. చక్కగా గుడికి వెళ్ళేటప్పుడు పాటించవలసిన నియమాలు, చ గాజులు వేసుకోవడం కూడా మర్చిపోతూ ఉంటారు కొంతమంది. తర్వాత చీర కట్టుకొని వెళ్ళాలి. మన సాంప్రదాయాలు అంటే మనం చేసేది దేనికోసము, ప్రతిదీ ఏదైనా సరే అమ్మవారిని ఎంత అద్భుతంగా అలంకరణిస్తే మనకి అంత అద్భుతంగా అలంకరించడం ద్వారానే మనకి ఆనందము, అదొక ఆ రూపంలో మనకు ఒక మంచి వైబ్రేషన్స్ అలాంటివి అన్నీ కనబడుతూ ఉంటాయి. అమ్మవారిని అలంకరించినప్పుడు అద్భుతమైన దృష్టి ఆమె పైన ఉంటుంది. మనం కూడా చక్కగా నిండుగా మన సాంప్రదాయాలకు సంబంధించి ఏ వస్త్రధారణ ఉంది, ఏ బట్టలు కట్టుకోవాలి అనేది ఉందో అవిటిని కట్టుకొని అలాగే చక్కగా అలంకరణ ఇస్తేనే కదా, బాగా చేస్తేనే కదా భగవంతుడు అనే అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. అలాగా ఆలోచించాలి. ఏ బట్టలు కట్టుకున్నా సరే నిండుగా కట్టుకోవడము, ఇలాగ జుట్లు విరబోసుకొని అస్సలు గుడికి వెళ్ళకండి. ఇంక ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే మంచి ఏదైనా సరే మంచిని మనము తెలుసుకోవాలి, ఆ మంచిని మనం పాటించాలి. దేవత అర్చనలో అయితేనేంటి, ఏ విషయంలోనైనా సరే, భగవంతుడి విషయంలోనైనా సరే, ఇంటి విషయంలో సరే, పిల్లల విషయంలో సరే, ఏ విషయంలోనైనా సరే మనము ఏదైతే కరెక్ట్గా ఉంటుందో వాటిని పాటిస్తేనే మనకి ఆ ఫలితం అనేది లభిస్తుంది. ఇంక ఇక్కడ గుళ్ళో అంతా పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ రావి చెట్టు ఉంది, మరి మర్రి చెట్టు ఉంది. ఇంకా రావి వృక్షంలో మర్రి వృక్షంలో విష్ణుమూర్తి కొలువై ఉంటారు కదా. ఇంక ఇక్కడ కూడా చక్కగా ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకొని ఆ దీపం పెట్టుకొని పువ్వులు పసుపు కుంకుమలు వేసుకొని అయితే ఇలాగైతే గుడికి ప్రశాంతంగా కార్తీక మాసంలో ఒకసారి వెళ్ళాను. తర్వాత కూడా సత్యనారాయణ స్వామి టెంపుల్ గూడెం వెళ్ళానండి. అక్కడ కూడా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇలాగైతే ఈ కార్తీక మాసంలో ఇలాగ గుడికి రావడం జరిగింది. ఇంకా ఈ వీడియో మీకు ఎలాగ అనిపించింది, నేను చెప్పే విషయాలు మీకు ఎలాగ అనిపిస్తున్నాయో తప్పకుండా వీడియో చూసిన వాళ్ళందరూ మీ అభిప్రాయాలను తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి విషయాలు తెలుసుకొని చెప్పాలనేదే నా ఉద్దేశం. అందుకోసమే నేను ఈ ఛానల్ని పెట్టుకున్నాను. నాకు తెలిసిన ఇంకా డివోషనల్ అంటే పూజ కి సంబంధించిన వీడియోస్ కానీ, లేకుంటే లైఫ్ స్టైల్ ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి యొక్క లైఫ్ స్టైల్కి సంబంధించిన వీడియోస్ కానీ ఇలాగ అన్నీ పెట్టాలనేదే ఏంటంటే మంచిని మంచిని చెప్పాలనేదే నా ఉద్దేశము. ఇంకా మీకు ఎలాగ అనిపిస్తుంది ఏంటి అనేది చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చూసే విషయం నాకు తెలుస్తుంది. ఇప్పుడు వీడియో పోస్ట్ చేశాను అనుకోండి, తప్పకుండా కొంతమంది ఫాలోవర్స్ ఈ వీడియోని చాలా వరకు చూస్తారు. తర్వాత ఈ వీడియోనే షార్ట్ వీడియోస్ పెట్టాను అనుకోండి, ప్రతి ఒక్కరు చూస్తారు. షార్ట్ వీడియోస్కి అయితే చక్కగా లైక్స్ అయితే పెడుతున్నారు, కామెంట్స్ కూడా పెట్టండి. ఇంకా ఫుల్ వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ కామెంట్ చేయండి, అప్పుడే వీడియోస్ అనేటివి ఎక్కువ రీచ్ అవుతాయి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.